అన్ని పనుల్లో ఉంటే వీళ్ళు మాత్రం తెగ ఏడుతున్నారండి. చూడండి, అదిగోండి, ఎగిరే వాళ్ళు, ఏడిసే వాళ్ళు, తిరిగే వాళ్ళు, అరుగడుతారు అనేది అందరూ ఏడా ఉన్నారు. హడావిడికి గోలకి సరిపోయింది ఇదంతా. సరే, ఇంక వంట అనేది అయితే సిద్ధమయ్యారండి. ఇంకా అన్ని కట్ చేసి కూడా పెట్టుకున్నారు, ఇంక వంట చేయటమే. అదిగోండి, ఆకాశ హాయ్ చెప్పు.
అదిగో అదిగో మా ఆయన వస్తుందండి.
హాయ్.
మా వదిన పిల్లలు చేస్తున్నాను.
అదే వదిన అయింది
ఏమైందో ఏమో.
పిల్లలా? పెళ్లి కొడుకు తెగ సిగ్గుపడుతున్నాడండి వీడియోలో కూడా రాకుండా. అమ్మమ్మ అదిగోండి.
కొంచెం తీసుకురా బయటికి. అది
చెప్ప
చెప్పు, నువ్వే చెప్పు.
ఉల్లిపాయ పచ్చిగా ఉన్నప్పుడు వేసుకున్నామండి ఇవన్నీ మసాలా. ఉల్లిపాయతో పాటు మొత్తం ఉడికిపోతాయి.
అదిగో ఇంక మసాలా అయితే ఇంకా
చూసారు కదండి,
చెప్పు లాస్ట్
మొత్తం ఉడికితే బాగుంటుంది.
అత్తమ్మ వేస్తుంటే ఇంక వదిన కూడా, అత్తమ్మ వదిన ఇద్దరు చేసేస్తున్నా.
మా మమ్మీ ఒకటి ఆడ కష్టపడేదండి, హెల్ప్ చేస్తున్నాను. చేసేది మా కోసమేమో. ఇప్పుడు కాదు, ఒక 5 minutes అయితే అయిపోద్ది.
అలా
సరేనండి, ఇంకా తాలింపు ఉల్లిపాయలు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారు. ఇంకా అప్పుడే ముక్కలు కూడా వేసి వేయించుకుందాం. ఇంకా టమాటా ముక్కలు ఏంటంటే పిల్లకాయలకి అందరికీ జలుబులేనండి, అందుకని చెప్పి ఇంక టమాటా వేయలేదనమాట కర్రీలో.
వేస్తామమ్మా, కొంచెం అయిన తర్వాత ముందు ముక్క మగ్గాలి.
వేస్తామండి కొంచెం.
పిల్లలు జలుబు కదా.
చాలు చాలు, కాశ్మీద్రా
సరిపోయింది.
ఎట్టన్నా చేయండి అమ్మా, తినేటట్టే చేయండి అమ్మా, తినకుండా తట్టే చేయబాకండి అమ్మా.
చూడండి, ఇంకా బావ అయితే తినేటట్టు చేయకుండా చాలా కష్టం.
ఏంది
అవే
ఎట్టన్నా చేయండి, తినేటట్టే చేయండి, తినకుండా తట్టే చేయబాకండి.
అబచా?
అన్నదమ్ములు గారు జరగడతారన్నా, అన్నదమ్ములు అన్న అన్న చెల్లెలు ఏదో
అన్నదమ్ములా?
పసుపు వేద్దాం ఇక్కడ.
సీనా నాకు షవర్లు కారుతుంది మీరు వంట చేస్తుంటే.
అదిగోరా,
మీ హడావిడి మామూలుగా లేదే.
అమ్మ కా పసుపు ఎక్కువ వేసాను తల్లి.
నిజంగానే అత్త తినకుండా చేస్తాను.
మా అన్నయ్య భయపడుతుండు కూడా ముందుగానే, ఇద్దరు అడి చేస్తారా అని.
ఏయ్ నోటికి అడ్డం పడాలమ్మ కూర లోపల.
గొంతు కడ్డం పడుద్దా?
మా అన్నయ్య అయితే పక్కన వంట చేస్తుంటే జాగ్రత్తగా చేయమని చెబుతున్నారు.
ఈ పెరుగు పోయమా దాంట్లో కదా,
ఇంకా అదిగోండి,
తర్వాత వేస్తాం కొంచెం.
ఇప్పుడు కాదు,
ఓన్లే సగం వద్దు, దాని తర్వాత ఇప్పుడు కాదు, కొంచెం మగ్గినాక.
కొంచెం మగ్గనిద్దామండి, అప్పుడు ఉడికిపోయింది కొంచెం.
పెరుగు పెరుగు మా చికెన్ కూర బాగుంటుంది.
మా అన్నయ్య చెప్తుంది తినొచ్చు వదినా.
ఏదా
ఎప్పుడైనా తిన్నావా పెరుగు చికెన్ కూర?
పెరుగు చట్నీ కూర?
పెరుగు చికెన్ కూర
అబ్బో, మన వాళ్ళు తిన్నారని చూసి చదువుతున్నావా
సూపర్ ఉంది.
ఆహా, అది బాగా తిక్కల ఉందని తిన్నా అందుకంటుంది.
యూట్యూబ్లో చేసే? నిజం చెప్పు. అవునా?
మరి తిన్నా కానీ నేను చేసి నా చేత కాదు.
ఒకసారి చేయొచ్చు మన కోసం.
నువ్వు మా అన్నయ్య కోసం చూసి నేర్చుకొని చేయాలి. మా అన్నయ్య ఏం చేస్తాడు?
చేద్దాం, ట్రై చేద్దాం.
మా మీద రేపే చేయబాకమ్మ తల్లి, చేత చేసేది.
స్తంభం తీసుకెళ్ళాలంట అక్కడికి, మరి కానివ్వండి. స్తంభం, గ్యాస్ స్తంభం, గ్యాస్ స్తంభం.
ఏంటిది వేస్తాము?
ఇది ఉడకాలని చెప్పండి.
ఎవరి కాళ్ళకి హడావిడి మామూలుగా. ఎన్ని బావాళ్ళు అయితే ఇంక రైస్కి అయితే బియ్యం కట్టలో బయటకు మోసుకుపోతున్నారనమాట. అదిగోండి,
ఏందో
ఇప్పుడు బాగా
చూడండి, మేము నువ్వే చేయి పెద్దమ్మని అంటుంది.
అదే
కూతుర్లు వచ్చేదే చేయండి చేత కావట్లేదు.
మాకు వంటలు చేత కావట్లేదండి, అందుకని మా పెద్దమ్మని చేయమంటున్నాం.
ఇంకా మేము ఇంట్లో వండుకున్న కర్రీని అయితే ఇంక బయట పెట్టుకున్నాం. పెట్టు గ్యాస్ వెలిగించి అగ్గి పెట్టుంది.
దీనికి మంట వేయడానికి గ్యాస్ ఇది.
ఓ పక్క చిన్నమాయన చిన్న కొడుకు ఆకాష్ చికెన్ కడిగి దాంట్లో వేస్తున్నారు అనమాట. హాయ్ చెప్పండి. నవ్వుతారండి హాయ్ చెప్పమంటే.
ఈ ముక్కలు అడుగుతాయని చెప్పాము.
ఏ ఒక చేత్తో చెప్పొచ్చు అబ్బాయి. అదిగోండి ఇంక చిన్న అత్త అయితే గిండ్లు కడుగుతా ఉంది. ఇంకో పక్క అయితే బావ వంటల హడావిడి, ఇక్కడేమో వీళ్ళు బియ్యం. అదిగోండి బియ్యం కొలుస్తున్నారనమాట పులావ్. అదిగోండి ఒకటి ఇంకా కొలుస్తున్నారు. అదిగోండి కేసరి పోసుకోవడానికి వీలుగా ఉండిద్దని చెప్పి ఇంకా బిందెతో కొలుస్తున్నారనమాట అంకుల్ వాళ్ళు. తీసి ఇంకా బయట ఉన్న పొయ్యి మీద పెట్టామండి. ఇదిగోండి కర్రీ వచ్చేసి. అదిగో
సాంబార్ కూడా ఒకటి దాసి
అదిగో
ఇది టెంట్ వాళ్ళు నాన్న బండ్లు కుర్రీలేదా టెంట్ వాళ్ళు
వస్తున్నారు.
మేము అందరూ సాంబార్ చేద్దాం.
సరేనా 10 మొత్తం 50. అది
ఆంటీ వెళ్తుందా?
ఒక కేజీ తగ్గించి సరిపోతుంది నీకు.
హాయ్ చెప్పురా.
ఫోన్ ఆడుందిరా.
ఏమో.
అంటే ఇంక మా సీన్ అన్నయ్య ఇంకా బావ అయితే ఇంక పప్పు అన్నారు కదండి. ఇంక వాడి కింద మంట పెట్టడానికి అయితే పొయ్యి కిందకి పొద్దున కట్టెలు పగలు కొట్టారు కదా, ఇంకా కట్టెలు తీసుకుపోతున్నారు. అది ఆదర్శ కూడా తీసుకుపోతున్నాడు అల్లుడు. అదిగోండి తప్పే మా అయితే ఇంక కూరగాయలు కోసి ఉండేది కదండి. ఇంకా అయితే డస్ట్బిన్కి ఎత్తుంది అనమాట. ఇంకా అందరూ ఎవరి హడావిళ్ళు అయితే ఇంక వాళ్ళు బయట అయితే పనులు చేస్తున్నారండి. చూడండి అదిగోండి వదినాడానికి వదిన నుంచుంది.
10 రూపాయలు డబ్బా.
ఇంకా అత్తమ్మ అయితే ఇంకా హడావిడిగా అయితే పనులు జరిగిపోతున్నాయి.
అడేరా
అదిగోండి రైస్ రైస్ అంటున్నా బియ్యం కూడా కడుగుతున్నారు శుభ్రంగా. ఇంకా చికెన్ కూడా అయిపోయింది.
చేయండి రా, మీరన్నా చేయండి రా, మీ మా తలా
అదిగోండి కర్రీ, కొత్తిమీర, టమాటాలు కొంచెమే వేసుకున్నాం. అదిగోండి అన్నీ వేసి బాగా కలిపుకోవాలి.
దేశ కూడా తిరుగుతుంది.
పాపం మిన్న చెప్పిపోతే నువ్వు చేయొచ్చుగా వదిన.
వీడియో ఆపు.
అదిగో సీన్ అన్నయ్య కూడా కట్టలు మాతున్నాడు.
హలో మంచి డబ్బా రా ఒకటి 10 రూపాయలు
వదిన ఇంకా ఏం మసాలా ఉన్నాయో లేవని చెప్పి చెక్ చేస్తున్నాం.
రావింది
అయిగోండి వదిన వంట కావాల్సిన ఏమేమి ప్రిపేర్ చేసుకున్నారు చెప్పు వదిన నువ్వు.
రాదనా
అడండి ఏమేమి బయట పెట్టారు ఇటు నుంచి ఫస్ట్.
ఉల్లిపాయలు, టమోటా, ఇవి పెద్ద ఉల్లిపాయలే.
అన్నయ్య రాలేదు
ఇవి ఏం ఇది
తప్ప మహేంద్ర నాని చెప్పలా
కష్యూ మెంతు ఏదైనా ఉంది పొడి,
అదే ఇదేమో
ఏది మరి
చికెన్ మసాలా.
చికెన్ మసాలా, సాల్ట్, కల్లుప్పు, కారం, తాలింపు గింజలు, పంచదార, టీకి పసుపు, ఇది ధనియాల పొడి, కొబ్బరి పొడి, మసాలా ఆకు, చింతపండు, ఎండుమిర్చి, పువ్వు, జీలకర్ర, ఇవన్నీ మసాలా దినుసులు. ఇదేమో నెయ్యి, సన్ఫ్లవర్ ఆయిల్, పామ్ ఆయిల్, జీడిపప్పు దాచి పెట్టారు, పిల్లలందరూ రాగం చేస్తారు. ఇవి వంటకు కావాల్సిన సరుకులన్నీ.
ఇంకా వదిన అయితే ఇంకా పిల్లలకైతే ఇంకా పప్పుతో కలిపి పెడుతుంది అనమాట.
చప్పుడు పప్పు వేసి పిల్లలకి అన్నం పెడుతున్నాను, హెల్తీగా ఉండిద్ది.
చికెన్ దీంట్లో మొదలుకి చికెన్ ఎందుకండి ఎండలకి వీళ్ళకి. నెయ్యి ఏ నెయ్యి అది నాది ఆర్కేనా లేకపోతే ఏదో
నెయ్యి,
కేజీ
పేరు
పేరు ఏం పేరు? కేజీయా?
కేజీ.
నెయ్యి ఎదుగోండి
పప్పు నెయ్యి వేసుకొని తింటుంటే ఉండిద్ది పిల్లలకి.
పిల్లలకి
చాలా ఏడ కావాలి, ఏడ తేవాలి?
చాలా ఇష్టపడతారు పిల్లలు.
మనం పోయేది వాడిని మహేంద్ర గారిని పాండవ కొట్టు.
కొంచెం కొంచెం చాలు చాలు చాలు.
అదిగోండి నెయ్యి మేమే సీల్ చేసాం ఫస్ట్ పిల్లల కోసం.
పిల్లలు చాలా మంది ఉన్నారండి.
ఇంకా వంటకు కావాల్సిన అయితే ఇంకా అన్నలు అయితే మొత్తం ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు. అదిగోండి పిల్లలు ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు.
అయ్యేది కొంచెం దాన్ని కొంచెమే, దాన్ని కొంచెమే, కొంచెం సగమే,
అదిగోండి చికెన్ కర్రీలోకి అయితే కారం అను మొత్తం కారం, అదిగోండి కొంచెం గరం మసాలా ఇందాక చూపించాను కదండి.
సరే సరే సరే
ఇంక వంటలో కొన్ని వేయించి దీంట్లో వేసుకున్నాము.
సరే. అరే అరే
దాన్ని తీసి
టేస్ట్ సరిపడంత కారం, కారంలో పక్కన ఎత్తపట్టు.
నువ్వు, అరే ఇట నువ్వు పోయి కారు వచ్చి రెండు డబ్బాలు కూలి సాయంత్రం అయిపోయి 3 గంటలు డబ్బులు వచ్చారు అట్లా
అదిగోండి ఓ పక్క అన్నానికి కూడా ఎసురు పెట్టారు. ఎసురు తెరినాకైతే ఇంకా రైస్ వేస్తారంట.
మళ్ళీ పోయా అబ్బాయి పంపిస్తాడు.
ఏంటిది బావ అది?
కస్తూరి మీది
కసూరి.
పని చేస్తా కూలింగ్ వాటర్ అంటే 2 రూపాయలు.
అదిగోండి
వాడు ఆయన పని చేస్తున్నాడు, వాడు చదువుతున్నాడు.
అన్నీ వేసి బాగా ముక్కలు పట్టేటట్టుగా అయితే కలిపుకోవాలి.
ఏంది కత్తి
కారం కొంచెం చేద్దామా?
కొంచెం
మంచి డబ్బా డబ్బాలు
కొద్దిగా ఎక్కువ
అదిగోండి
పిల్లడన్నా
అరే
వీటిలో ఏమున్నాయి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు సాంబార్కి కర్రీకి. అదిగోండి హడావిడి మొదలైంది. సరిపడదని చెప్పి బాగా కొంచెం కారం వేసుకున్నాడు. ఇంకా వాటర్ మరుగుతూ ఉన్నాయండి. ఇంక దీంట్లో రైస్ వేయడానికి మరగాలి. ఇంకా పిల్లలు తిరుగుతుంటే ఇంక మా వదిన వాళ్ళని పట్టించుకోవడమే సరిపోయింది. ఇంక ఈ హడావిళ్ళు అయితే. కర్రీ చూడండి బావ. అదిగోండి.